ఇక్కడ భాద్రపద శుక్ల చతుర్థి వినాయకుడికి విశేష తిథి కాబట్టి ఈ భాద్రపద శుద్ధ చతుర్థి నాడు గణపతి యొక్క ఆరాధన విశేషంగా సహస్రనామాదులతో, గణేశ అథర్వ శీర్షములతో, అలాగే చతురావృత్తి తర్పణాదులతో చెయ్యాలి. ఇక ఇది కాకుండా మనకు శాస్త్ర గ్రంథముల యందు ఏ మాసంలోనైనా సరే చవితి తిథి ఆదివారం గాని మంగళవారం గాని వస్తే ఆ రోజు చాలా శ్రేష్టము అని మనకు పురాణం చెప్తోంది. ఆదివారం నాడు వచ్చేటువంటి చతుర్థి లేదా మంగళవారం నాడు వచ్చేటువంటి చతుర్థి, ఈ మంగళవార చతుర్థిని భౌమ చతుర్థి అంటారు. అందుకే సంకష్టహర చతుర్థి కూడా మంగళవారం నాడు వస్తే దాన్ని అంగారకీ చతుర్థి అని, ఎవరైనా సంకష్టహర వ్రతమును ఆ రోజున మొదలు పెడితే చాలా తొందరగా ఫలితం వస్తుంది అని మనకు గణేశ పురాణ వచనం. అలాగే ఏ మాసంలోనైనా సరే మీరు ఎప్పుడైనా సరే క్యాలెండర్ కానీ panchangam కానీ చూసుకొని ఆదివారం నాడు చవితి వచ్చినా మంగళవారం నాడు చవితి వచ్చినా ఆ చవితి రోజున గణపతిని విశేషమైనటువంటి పత్రములతో, దూర్వాంకురములతో, ఎర్రటి పుష్పములతో, సహస్రనామ స్తోత్రాదులతో పూజ చేస్తే అభీష్ట ప్రాప్తి కలుగుతుంది అనేటువంటిది మనకు గణేశ పురాణం చెప్తూ ఉన్నది.